Hi friends, good morning, welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు అప్డేట్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు మనకు దిశ తెలుగు దినపత్రికలో మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు అనే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్కి సంబంధించినటువంటి వార్తల్లో కనుక వెళ్ళినట్లయితే ఈ గ్రూప్ వన్ రద్దు అనేటువంటి అంశం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడంతో అభ్య నిరుద్యోగ అభ్యర్థులైతే ఆందోళన చెందుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. కానీ అభ్యర్థులు మాత్రం లీగల్గా ఛాన్స్ లేదు, ఈ రద్దు చేయడానికి లీగల్గా ఛాన్స్ లేదు అని కూడా అంటున్నారు. రీకండక్ట్ చేయవద్దని కోర్టు కూడా ఇటీవలనే ఆదేశాలు ఇచ్చిందని కూడా అంటున్నారు. మళ్ళీ రాసేందుకు సిద్ధంగా లేనటువంటి క్యాండిడేట్స్ కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పని అని డౌటు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ప్రత్యేక రాష్ట్రంలోనూ నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. రాకరాక గ్రూప్ వన్ పరీక్షకు నోటిఫికేషన్ వచ్చింది. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది ఒక్కసారే, కానీ ఆ ఒక్క నోటిఫికేషన్ నిరుద్యోగులు రెండుసార్లు ప్రిలిమ్స్ రాయాల్సి వచ్చింది. పరీక్షా పత్రాలు లీకేజీ కారణంగా తొలిసారి రీషెడ్యూల్ చేయగా బయోమెట్రిక్ లేకపోవడంతో రెండోసారి పోస్ట్పోన్ జరిగింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవలనే మనకు tspscకి సంబంధించి రివ్యూ నిర్వహించడం జరిగింది. ఆ రివ్యూ నిర్వహించిన అనంతరము tspscని రద్దు చేయాలని tspsc chairman దాని అందులో ఉన్నటువంటి మెంబర్స్ యొక్కని కూడా రద్దు చేసి మళ్ళీ కొత్తగా బాడీని ఏర్పాటు చేసి tspscని ఏర్పాటు చేయాలని వారు సూచించడం జరిగింది. అందులో భాగంగానే ఇటీవల గవర్నర్ కూడా అందులో ఉన్నటువంటి మెంబర్స్ యొక్క సభ్యత్వాలను రద్దు చేస్తూ అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. tspsc chairman కూడా రాజీనామా చేయడం జరిగింది, మెంబర్స్ కూడా రాజీనామా చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే tspsc board సభ్యులు రాజీనామా చేయడం ఇవన్నీ కూడా చకచక జరిగిపోవడంతో మరి త్వరలోనే మరి కొత్త మెంబర్సు చైర్మన్ ఏర్పడి నూతన ఉద్యోగాలకు నోటిఫికేషన్లు, ఆగిపోయినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించిన ఆగిపోయినటువంటి రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తారనేటువంటి తరుణంలో ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏదైతే గతంలో వచ్చి ఎగ్జామినేషన్ జరిగిందో దానికి సంబంధించింది రద్దు చేస్తారనడంతో కొంత అభ్యర్థుల్లో ఆందోళన అనేటువంటిది కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది అంటే వివిధ చిరుద్యోగులు చాలామంది కూడా ఒక గ్రూప్ వన్ అనేటువంటిది ఒక డ్రీమ్గా ఉంటుంది. సో అందుకోసమని వాళ్ళు లీవ్స్ పెట్టుకొని కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి కోచింగ్ తీసుకొని సో వాళ్ళైతే గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతుంటారు. సో ఇటువంటి క్రమంలో ఫస్ట్ గ్రూప్ వన్ ఏదైతే ప్రిలిమ్స్ ఉందో అది రద్దు కావడం జరిగింది ఈ పేపర్ లీకేజీల మూలంగా. మరి రెండోసారి కూడా వాయిదా వేయడం జరిగింది. మరి తదనంతరం నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు మరి దీన్ని రద్దు చేస్తానడంతో అభ్యర్థుల్లో కొంత ఆందోళన అయితే మొదలైంది. దీనికి సంబంధించినటువంటి న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా అవుతుండడంతో నిరుద్యోగులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాగా ఆ పరీక్షను రెండు వేల పదహారులో నిర్వహించడం జరిగింది. ప్రత్యేక తెలంగాణలో ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తం ఐదు వందల పోస్టులకు బీఆర్ఎస్ సర్కార్ నోటిఫికేషన్ విడుదల చేయగా దాదాపు మూడు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. మొదటిసారి ప్రిలిమ్స్ దాదాపు రెండు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మంది పరీక్షకు హాజరయ్యారు. కానీ ప్రశ్నపత్రం లీకేజీ వల్ల పరీక్ష రద్దు కావడం జరిగింది. రెండవసారి ప్రిలిమ్స్ నిర్వహించగా దాదాపు రెండు పాయింట్ మూడు రెండు లక్షల మంది రాశారు. బయోమెట్రిక్ లేని కారణంగా మళ్లీ పరీక్ష నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావడం, tspsc బోర్డు సభ్యులు రాజీనామాతో పరీక్ష నిర్వహణపై ఎలాంటి స్పష్టత లేకుండా పోయింది. అయితే ప్రస్తుతము బోర్డు ప్రక్షాళన చేశాకే ఎగ్జామ్ నిర్వహించాలని భావిస్తున్నట్టు సమాచారం. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పరీక్ష రెండుసార్లు రద్దు అయితే మళ్ళీ ఒకసారి రద్దు చేస్తే ఆ తప్పిదాన్నే కాంగ్రెస్ సర్కార్ రిపీట్ చేయవద్దని కోరుతున్నారు. దీనికి తోడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దుతో పాటు కొత్త నోటిఫికేషన్లో ఇంటర్వ్యూ కూడా ఉంటుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు కావాలనే ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని పలువురు నిరుద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ పారదర్శకత కోసం ఇంటర్వ్యూలను తొలగించిన విషయం తెలిసిందే. ఏపీపీఎస్సీ ఉన్నప్పుడు ఇంటర్వ్యూలో తాము అనుకున్న వారికి మార్కులు ఎక్కువగా వేసి మెరిట్ స్టూడెంట్స్కు తక్కువగా మార్కులు వేసినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ఫ్రెండ్స్, ఏంటంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఉమ్మడి రాష్ట్రంలో ఇంటర్వ్యూ సిస్టమ్ అనేటువంటిది ఉండేది. ఇంటర్వ్యూ సిస్టంలో వాళ్ళకు అనుకూలమైనటువంటి క్యాండిడేట్స్కి ఎక్కువ మార్కులు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాము. ఆ ఆరోపణలు కూడా టీఎస్ ఏపీపీఎస్సీ ఎదుర్కొన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. మరి అటువంటి సందర్భంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వము tspsc ఏర్పడిన తర్వాత గ్రూప్ వన్లో ఇంటర్వ్యూని తొలగించడం జరిగింది, గ్రూప్ వన్ గ్రూప్ టూలలో. సో మరి మళ్ళీ ఇంటర్వ్యూ సిస్టమ్ తీసుకొస్తారని అటువంటి ప్రచారాలు జరుగుతుండడంతో అభ్యర్థుల్లో అయితే ఆందోళన అయితే మొదలైందని మనం చెప్పుకోవచ్చును. సో ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం ఇంటర్వ్యూను రద్దు చేసింది, కానీ మళ్ళీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే ఈసారి ఇంటర్వ్యూ కూడా ఉంటుందని ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి.
రెండు వేల ఇరవై రెండులో బీఆర్ఎస్ సర్కార్ ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు ఏజ్ లిమిట్ ముప్పై మూడేండ్లుగా ఉంది. ఇప్పటికే రెండేండ్లు పూర్తి కావడంతో కొత్త నోటిఫికేషన్ ఇస్తే వారి పరిస్థితి ఏంటనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. దాదాపు ఇరవై వేలకు పైగా నిరుద్యోగులు అంతా కూడా ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేస్తే కాంగ్రెస్ సర్కార్కు ఇబ్బందులు తప్పవని అంటున్నారు. ఎందుకంటే నిరుద్యోగులకు లీగల్ రైట్స్తో పాటు rule rule of the game వర్తిస్తుందని, GO fifty ఫైవ్ను మార్చేందుకు రూల్స్ ఒప్పుకోవని పలువురు నిపుణులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఏంటంటే ఇక గ్రూప్ వన్ అంటేనే అది ప్రిలిమ్స్, మెయిన్స్ అనేటువంటి రెండు స్టేజ్ల్లో ఉంటుంది. అదేవిధంగా గతంలో అయితే ఇంకా మూడు స్టేజ్లు ఇంటర్వ్యూ కూడా ఉండేది కాబట్టి సో కొంతమంది వయోపరిమితి దగ్గర పడినటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మధ్యలో ఈ వెయిటింగ్ వల్ల వాళ్ళ వయోపరిమితి దాటిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మరి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వం గమనించి మరి వీటన్నిటిపైన ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారనేటువంటిది మాత్రం అభ్యర్థుల్లో కొంత ఆందోళన ఉంది. ఏది ఏమైనా అభ్యర్థులందరూ కోరేది ఏంటంటే గత ప్రభుత్వాల మాదిరిగా మళ్ళీ నిరుద్యోగులకు ఈ యొక్క వారి నిరుద్యోగులకు యొక్క మానసిక ఆవేదనకు గురి చేసేటువంటి ఏదైతే జరిగాయో అటువంటి విధంగా కాకుండా అభ్యర్థులకు న్యాయం జరిగే దిశగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చొరవ తీసుకొని ఈ యొక్క గ్రూప్ వన్ పైన ఒక సరి అయినటువంటి నిర్ణయం తీసుకొని త్వరలోనే మరి బోర్డును కూడా ప్రక్షాళన చేసి tspsc members board చైర్మన్ను నియమించి త్వరలోనే గ్రూప్ వన్ మెయిన్స్ జరపాలని అయితే అభ్యర్థులు కోరుతున్నారు. అభ్యర్థులైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రద్దునకు మాత్రం ఎవరు కూడా సానుకూలంగా లేనట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఆ విధంగా కనుక చేసినట్లయితే అభ్యర్థులకు యొక్క అంటే అభ్యర్థుల యొక్క ఏదైతే విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు సానుకూల నిర్ణయం అయితే తీసుకోవాలని మాత్రం వారు కోరుతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి Sun nine education channel. Yours doctor S Ravinder.